హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీత. మనం ఈరోజు పండుమిర్చి నిల్వ పచ్చడి చేసుకుంటున్నామండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాం. నేను చూపిస్తున్న విధంగా చేయండి, మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ఏ ఏ ఇంగ్రీడియంట్స్ ఉండాలో మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇలా పండుమిర్చిని ఒక కిలో వరకు తీసుకోండి. వీటి తొడుములు తీసేసి మంచిగా బాగా కడిగేసుకొని ఒక్కసారి ఆరబెట్టేసుకోండి. ఇలా పొడిగా అయ్యే వరకే ఆరబెట్టేసుకోండి. అస్సలు తడి ఉండకూడదండి, పచ్చడి పోతుంది. ఇలా ముడుకులన్నీ తీసుకున్న తర్వాత వీటిని బాగా ఆరబెట్టాలండి. ఇలా పక్కన పెట్టేసుకోండి. దీనికి ఏ ఏ ఇంగ్రీడియంట్స్ ఉండాలో ఈ పచ్చడి కోసం చూద్దాం. ముందుగా రాక్ సాల్ట్ అండి, అంటే ఉప్పు ఉంటుంది కదండి, అది ఒక పావు కేజీ వరకు తీసుకోండి. అలాగే వెల్లుల్లి ఒక మూడు తీసుకోండి. చింతపండు ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకోండి. సా సాల్ట్ అయినా వేసుకోవచ్చండి, ఉప్పు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పండుమిర్చి ఉన్నాయి కదండి, వాటిని ఇలా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది. ఇలా ముక్కలుగా చేసుకున్న ఈ పండు మిరపకాయల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకుందాం. ముందుగా మనం ఉప్పు వేసుకుందామండి, ఎందుకంటే ఉప్పు అన్నీ బాగా నలగాలి కదా. ఫస్టే మిర్చి వేసిస్తే ఉప్పు సరిగా నలగదు. ఇలా ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇందులో మనం చింతపండు వేసేసుకుందాం. చింతపండు కూడా వేసేసి మంచిగా గ్రైండ్ చేసేసుకుందామండి. మీ దగ్గర చింతపండు కొత్తది ఉన్నా వేసుకోవచ్చండి. ఇది పాత చింతపండు, అందుకే కొద్దిగా కలర్ బ్లాక్గా ఉంది. ఏ చింతపండు అయినా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి మిర్చి, ఆ మిర్చిని ఇందులో యాడ్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కచ్చాబచ్చాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయని ఇలా పాయల్లా తీసేసుకొని ఇందులో వేసుకోండి. కావాలి అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి వెల్లుల్లి, మన టేస్ట్ బట్టి ఒక ఫైవ్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిని మంచిగా ఇలా కచ్చాబచ్చాగా చేసేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. చాలా సింపుల్ అండి, చూసారా. ఇప్పుడు దీనిని ఇలాగే మనం నిల్వ పెట్టేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. మనకి కావాల్సినప్పుడల్లా పోపు వేసుకోవచ్చు. దీనికోసం ఒక పొడి రెడీ చేసుకుందామండి.
దీనికోసం ఏం చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక చిన్న కళాయి తీసుకోండి. దీనిని ఒక పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం ఒక పొడి రెడీ చేసుకుందాం. దీనికి ఎక్కువ టేస్ట్నిచ్చేది ఏంటంటే మనం మెంతులు ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే ఆవాలు రెండు టేబుల్ స్పూన్లు తీసుకొని దీనిని సిమ్లో పెట్టేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ వేయొద్దు. ఇలా లైట్గా ఫ్రై చేసుకోండి. మనం వేసిన మెంతులు ఆవాలు మంచిగా రోస్ట్ అవ్వాలి. హైలో పెట్టొద్దు, మాడిపోతే మన పచ్చడి కూడా చేదు వచ్చేస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లో తీసుకొని పొడి చేసుకోండి. ఆ పొడిని ఇలా ఇలా వేసేసుకోండి ఈ పచ్చడిలో. ఇది మంచి టేస్ట్ ఇస్తుందండి మనకి. ఇప్పుడు దీని అంతటిని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఇది వన్ ఇయర్ పాటు మంచిగా నిల్వ ఉంటుందండి. తడి మాత్రం తగలనివ్వకండి. చాలా సింపుల్ అండి ఈ పచ్చడి మనం చేసుకోవడం. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని ఇరవై నాలుగు గంటల పాటు మనం మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. నైట్ అంతా బాగా నానాలి. అలా నానితేనే ఈ పచ్చడికి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయన్నమాట. మంచిగా ఊరుతుందండి. ఏ పచ్చడైనా ఒక రోజంతా మంచిగా నానబెట్టుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మనం మూత పెట్టేసుకుందాం. ఈ మూత పెట్టేసుకొని ఒక నైట్ అంతా మనం వదిలేసుకోవాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత దానిని మనం తీసి మనం పోపు వేసుకుందామండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోవచ్చు. లేదా మనం ఇది ఫ్రిడ్జ్లో దాన్ని స్టోర్ చేసుకొని డబ్బాలో మనకు త కొద్ది కొద్దిగా మనం వేసుకోవచ్చు. నేను మొత్తం వేసుకుంటున్నానండి, మా ఫ్యామిలీకి సరిపోయినంత. ఆయిల్ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వే వేసుకొని బాగా హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పుని ఒక్కొక్క స్పూన్ చొప్పున మనం యాడ్ చేసుకుందామండి. జీలకర్ర కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మినపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా వీటన్నింటినీ మంచిగా దొరగా వేగిచ్చేసుకోండి. హైలో పెట్టొద్దు మంట. శనగపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి.
ఇలా మంచిగా ఫ్రై ఫ్రై చేసేసుకోండి సిమ్లో పెట్టుకొని. ఇక్కడ వైజాగ్లో మనకి అంత ఫ్రెష్గా దొరకట్లేదండి పండు మిర్చి. మేము మొన్న హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నాను. అక్కడ చాలా బాగున్నాయండి, రీజనబుల్ కాస్ట్ ఉన్నాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అక్కడి నుంచి తెచ్చుకున్నాం అనమాట. చాలా బాగున్నాయండి. హైదరాబాద్ ఎప్పుడైనా వెళ్తే అక్కడి నుంచి తెచ్చేసుకోండి, ఎందుకంటే ఈ పండు మిర్చి ఇక్కడ దొరకట్లేదండి ఇంత ఫ్రెష్గా. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి రబ్బలు కూడా ఒక రెండు పాయల వరకు ఇలా దంచేసుకొని వేసుకోండి. ఎండుమిర్చి ఒక రెండు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. వెల్లుల్లి లాస్ట్లో వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకోండి. పండుమిర్చి ఇక్కడ చిన్నగా దొరుకుతున్నాయండి, చిన్న చిన్నవి. అక్కడైతే మనకి మంచి ఫ్రెష్గా ఉంటున్నాయి. చూసారు కదా వీడియోలో ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను ఒక త్రీ కేజీస్ వరకు తీసుకొచ్చుకున్నా, ఎందుకంటే మాకు మా మదర్ సిస్టర్ వాళ్ళకి సరిపోతాయని. అక్కడ అన్ని రకాల మనకి వెజిటబుల్స్ కానీ అన్నీ మంచి రీజనబుల్గా దొరుకుతున్నాయండి. ఫ్రూట్స్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి ఇక్కడ. ఈ పోపు బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇంగువ యాడ్ చేసుకుందామండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఏ పచ్చళ్ళకైనా మనకి ఇంగువ వేస్తేనే కదా మంచి టేస్టు ఫ్లేవరు వస్తాయి. పోపు కూడా బాగా ఏగిపోయింది కదా. మంట ఇలా సిమ్లోనే ఉంచండి. ఇప్పుడు ఇంగువ వేసేసుకోండి.
ఇంగువ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పేస్టు, మిర్చి పేస్ట్. ఆ మిర్చి పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకుందామండి. పోపు ఎంత బాగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా. ఎంత మంచి కలర్ వచ్చిందో చూసారా. మనం ఒక సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక వన్ ఇయర్ పాటు మంచిగా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసుకోండి. మీకు చిన్న తడి కూడా ఉండకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసేసుకొని మనం మంచిగా ఈ ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన ఏమైనా తడి ఉంటే మొత్తం పోతుందన్నమాట. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా సూపర్గా ఉంటుందండి.
అలాగే పండుమిర్చి గోంగూర పచ్చడి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. మనం ఈ పండుమిర్చితో టమాటా పండుమిర్చి, అలాగే గోంగూర పండుమిర్చి ఇలా చాలా పచ్చళ్ళు చేసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. సిమ్లోనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మనం బాగా కలిపేసుకోవాలండి. ఈ పచ్చడిలో ఉన్న తడి మొత్తం పోయి మన ఆయిల్ మొత్తం బాగా పైకి తేలిపోవాలి. అంతవరకు ఇలా లైట్గా ఫ్రై చేసుకోండి. అలా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత టేస్టీగా ఉంటుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఎందుకంటే మనం ఏ వీడియోస్ పెట్టినా అది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం దీన్ని స్టోర్ చేసుకోవాలండి. మనం ఒక గాజు సీసాలో మనం స్టోర్ చేసుకుంటే చాలా ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే పండు మిర్చి నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది దేనితోనైనా చాలా బాగుంటుందండి. దోశతో, ఇడ్లీతో, రైస్తో, చపాతీ దేనితోనైనా తీసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వేరే మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thanks for watching.